పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నాడు. మన శరీరాల్ని పునరుత్థానం కొరకు సిద్ధం చేస్తున్నాడు. చాలా గొప్ప శక్తి మనలో ఆపరేట్ అవుతూ ఉంది. ఏ ఆత్మ అయితే యేసును మృతుల్లో నుండి లేపిందో అదే ఆత్మ మనలో వర్కౌట్ చేస్తుంది. మరణాన్ని శాశ్వతంగా జయించినటువంటి ఆ శక్తి ఆయన మనలో పనిచేస్తున్నారు, నీలో నాలో పనిచేస్తున్నారు. మరి ఎందుకంటే మనం ఏం చూడలేకపోతున్నా అంటే యేసుక్రీస్తు వాళ్ళతో నడిచేటప్పుడు వాళ్ళకి తెలియలేదు కళ్ళు తెరవబడే వరకు. ప్రతిసారి యేసుక్రీస్తు వారిని దండం అంటే గుర్తుపట్టలేకపోయేవారు ప్రతి ఒక్కరు. ఎందుకు? నువ్వు స్పెషల్ అటెన్షన్ ఇవ్వాలి, ఆయన కన్నులు తెరవాలి. సాధారణ పరిస్థితుల్లో ఆయన ఎంత పవర్ఫుల్గా పనిచేస్తున్నాడో నువ్వు రిక్కించి చూడాలి, చెవులు రిక్కించి వినాలి, కళ్ళు తెరవాలి. మనం సాధారణంగా మాట్లాడే విషయాలు, సాధారణంగా చేసేటువంటి నవ్వులు, మన యొక్క దుఃఖాలు, కన్నీరు, ఇవన్నీ కూడా మన కుటుంబాన్ని మలుస్తాయని మనకు తెలుసు. కుటుంబాల్లో ప్రేమలు ఇవన్నీ ఎందుకు వస్తాయి? మనం కలిసి సుఖదుఖాలను అనుభవిస్తాం కాబట్టి, కలిసి మాట్లాడుకుంటాం కాబట్టి. అది ఎట్లా పనిచేస్తుందో అంతకంటే పవర్ఫుల్గా సాధారణ పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థాన అసాధారణమైనటువంటి శక్తి పరిశుద్ధాత్ముని ద్వారా మనలో పనిచేస్తుంది, మన కుటుంబాల్లో పనిచేస్తుంది, మన ప్రయాణాల్లో పనిచేస్తుంది, మన భోజనం చేసేటువంటి పరిస్థితుల్లో పనిచేస్తుంది. మన భోజన సమయాలు ఆ విధంగా ఉన్నాయా? మన ప్రయాణాలు ఆ విధంగా ఉన్నాయా? మన సంభాషణలు ఆ విధంగా ఉన్నాయా? ఒకసారి ఆలోచన చేద్దాం.